ఏదో ఒకటే రా సినిమాలు తప్ప.
హ్మ్.
అంటే నేను కొంచెం విలన్ క్యారెక్టర్లు అవి వేయటం మొదలెట్టినప్పుడు కొంచెం వాడు తగ్గేవి, అంటే వాడు వేరే ఉండేది.
హ్మ్. హ్మ్. అసలు మీ ఇద్దరిలో వచ్చినటువంటి కాంబినేషన్ మూవీస్ మీరు ఇంకొక పర్సన్ ఎవరితో కూడా అన్ని సినిమాలు చేయలేదు. మీరు ఇంకొకరితో కూడా లేదు.
మా ఇద్దరివి అంటే నేను ఒక యాభై యాభై ఐదు సినిమాలు మాత్రం మేము లేకపోతే ఇక ఆ సినిమాలు లేవండి అలాంటి సినిమాలు.
అసలు కామెడీ జోడీ అంటే మీరిద్దరిదే. హ్మ్. హ్మ్.
ఎక్కువనే ఉంటాయన్న. ఎక్కువనే ఉంటాయి.
హ్మ్. ఒక 70 సినిమాల వరకు ఉంటాయా సార్?
ఉం?
మీ ఇద్దరు సినిమాలు ఒక 70 సినిమాలు ఉంటాయా సార్? ఇద్దరు కలిసి నటించినయి?
లెక్క పెట్టలేదండి, యాభై పైనే ఉంటాయి.
ఏ 50 పైనే ఉంటాయి. 100 దాకా ఉంటాయి.
50 పైన ఉంటాయి.
బాగానే ఉంటాయి.
ఇప్పుడు ఒక సినిమా చూడాలంటే ఒక్కసారి థియేటర్‌కి వెళ్ళి సినిమా చూసొస్తే, మళ్ళీ థియేటర్‌కెళ్ళి చూసినటువంటి ఎంత పెద్ద హిట్ సినిమాలైనా వన్ టైమ్ సినిమాకెళ్ళి చూడాలంటే థియేటర్‌కెళ్ళి చూడాలంటే కష్టమవుతుంది. మీ టైంలో ప్రత్యేకంగా మీ ఇద్దరి కోసమే ఒక్కొక్క సినిమాను 4 సార్లు, 5 సార్లు ప్రత్యేకంగా మీ కామెడీ కోసం, మీకోసం చూసిన సందర్భాలు ఉన్నాయి కదా సార్?
అంటే అప్పుడు టిక్కెట్ ఎంత ఉండేది అంతకే అమ్మేవారు.
హ్మ్.
ఇప్పుడు మరి వెయ్యి వెయ్యి రూపాయలు కూడా టికెట్ అమ్ముకుంటున్నారు.
హ్మ్.
మరి అందరూ చూడాలంటే రిపిటేషన్లు చూడలేరు కదా.
హ్మ్.
ఫ్యామిలీతో సినిమాకి వెళ్ళి రావాలంటే మూడు వేలు అవుతుంది.
హ్మ్. సార్ మీరు ఆహ్, సీనియర్ ఆర్టిస్టులందరితోని కూడా అంటే రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఇలాంటి టైంలో కూడా మీరు నటించడం జరిగింది. నాగేశ్వరరావు గారు అయితే నాగేశ్వరరావు గారితో అయితే మీరు నటించారు. రామారావు గారితో కూడా మీరు ఏమైనా నటించారా సార్?
లేదమ్మా, నేను ఆయనతో తప్ప అందరితో చేశాను. మేజర్ చంద్రకాంత్లోనే ఒక వేషం చేయాల్సి వచ్చింది.
హ్మ్.
అడ్వాన్స్ అది కూడా ఇచ్చాడు మోహన్ బాబు గారు.
హ్మ్.
అది నేను ఆయనతో నేను చేయకపోతే అట్ట అని పరుచూరి గోపాలకృష్ణ గారు వేశాడు. అది
హ్మ్. ఎప్పుడైనా అనిపించిందా మీకు రామారావు గారితో నేను నటించలేకపోయాను, ఇన్ని సినిమాలు చేశాను కదా! ఇన్ని వందల సినిమాలు చేశానని?
అనిపించదు మరి పెద్దవాళ్ళు అలాంటి మహానటులతో యాక్ట్ చేయలేకపోయామని అనిపించదు.
హ్మ్.
అందులో వచ్చిన ఛాన్స్ పోయిందంటే మరి ఛాన్స్ రాలేదే అనుకోవటం వేరు.
హ్మ్. హ్మ్.
అంటే అలాంటి వాళ్ళతోటి నటించేటప్పుడు స్టార్స్‌ని చూస్తారు.
హ్మ్. అవునండి. హ్మ్.
ఇప్పుడు ఇలాంటోళ్ళంటే ఇప్పుడు ఇప్పుడు మళ్ళా మేము ఆహ్, మేము కొద్దిగా నేర్పుతుంటాం పక్కనున్నప్పుడు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ లేకుంటే క కష్టమైద్ది కదా! అందుకని మమ్మల్ని పెట్టుకొని ఇట్లాంటోళ్ళని పక్కన పెట్టేది పాపం.
హ్మ్. <laughs>
కానీ ఇంకా ఎందుకు మళ్ళా ఆ చెప్పేదో పూర్తిగా చెప్తే గొ- గొట్టం కొట్టచ్చు కదా.
అంటే చెప్తున్నా. ఆ! మరి ఇటు చూసుడు ఎందుకో? ఇట్లా చూస్తే ఏం చెప్తాం ఇంకా?
మీరు
అరే మెచ్చుకుంటున్నాము నేను.
ఇప్పుడు నేనేమన్నాను, ఇటు చూశాను, చూస్తే
ఆ! ఆ! సూపర్ చాలా ఉంటాయి. చాలా ఉంటాయండి.
ఉమ్, నీదొక్కటే పాపం చూ- చూపంటే చేత కదా నీకు.
అంటే మేము ప్లెయిన్ హార్టెడ్.
నీదే ఉమ్.
ఆ! యాహ్! యాహ్!
బా- ఇంగ్లీష్ ఒకటి
ఇంగ్లీష్ అంటే మరి రాదా నీకు?
నాకేం వచ్చురా బాబు,
లే ట్యూషన్ చెప్తానులే అప్పుడప్పుడు.
ట్యూషన్ చెప్తారా సార్‌కి మీరు?
ఏదో అట్టా చెప్పు బతుకుతున్నాడు ఏముంది.
ఆ, అట్లా చెప్తేనే సాయంత్రానికి భోజనం ఒక కిలో బియ్యం వస్తాయి మా ఇంటికి.
సరే ఇప్పుడు మీకు మంచిగా కాజు పకోడీ అన్నీ పెట్టారు. సాయంత్రం కూడా మీకు అలానే మంచి భోజనం అరేంజ్ చేస్తారా ఓకే.
విఐపీలు ఇప్పుడు ఇట్లా ఏదైనా పెట్టమనండి ఎవరైనా పెడతారేమో
ఓకే. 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 హ్మ్.
నాకు ఆ కర్మ కూడా లేదు వాడు పెట్టుకోవాలని వాడు పెట్టాలని
ఆ. అంటే జలసి జలసి
ఉమ్.
సరే ఇప్పుడు ఏ విధంగా అయితే మీరిద్దరు ఇలాగే మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు మీ ఇద్దరిని చూస్తుంటే చూడముచ్చటగా అనిపిస్తుంది. అప్పుడు మీరు నటించేటప్పుడు కూడా మీరిద్దరి మధ్యన వార్ జరిగేదా? గొడవలు జరిగేవా? లేకుంటే ఇంతే హ్యాపీగా ఇలాగే ఉండేవారా?
ఏం గొడవలే ఉందండి వాడికి చక్కగా సర్దుకుపోవటం నా తెలుసు నేను నాకు తెలుసు మాకు ఇంక గొడవలే ఉంటాయి ఏ,
హ్మ్. హ్మ్. హ్మ్.
కాదు ఆగు నేను చెప్తా ఇంటలెక్చువల్ చెప్పాలి ఇట్లాంటి
చెప్పండి.
సరే కానీ గ్రేట్ స్టార్
తొందరగా తేమని ఊరికే నకరా.
అరే మేము కొంచెం అవన్నీ ఉంటాయి కానీ ఇంత పెద్ద నటుడు ఇంత పెద్ద విలను నేను గింతంత నాతో పాటు ఈక్వల్గా అని అయిపోయి
అబ్బా! సార్‌ని పొగుడుతున్నారా?
తా- ఏ, నిజం ఇది ఫ్యాక్ట్ అసలు కాంబినేషన్ చేసేటప్పుడు నన్ను అరే ఓ నన్ను ఇట్లా తిట్టురా నువ్వు ఇట్లా అంటరా నేను ఇట్లా అంటారా అని స్క్రిప్ట్లో లేని వాటిని స్క్రిప్ట్లో కలిపి
లేకపోతే మిమ్మల్ని మీరే పొగుడుకున్నారా? హ్మ్. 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 ఆహా! ఓకే. ఓకే. ఓకే.
వా ఒకసారి అనుకుందాం అని అని నేను ఒక్కోసారి అనేది "ఏ, నేను తిట్టను ఏవద్దన్నా అనేది నన్ను తిట్టురా ఇట్టను నన్ను
హ్మ్. హ్మ్.
బాగా పేలుతుంది అని.